Chintapandu Naveen, Teenmar Mallayya, Chintapandu Naveen. గత మొన్న వరంగల్ సభలో మన తీన్మార్ మల్లయ్య ఆలియాస్ చింతపండు నవీన్ గారు మరియు రెడ్డిలకు మీద అనుచిత వ్యాఖ్యలు, రెడ్డిల ఉచ్చ తాగాలి అనే రకరకాలుగా సంబోధించి మమ్మలను మనోవేదనకు గురి చేశాడు. మరి అలాగే గత నలభై సంవత్సరాల నుంచి కూడా మరి ఆర్ కృష్ణయ్య గారు ఎన్నో ఉద్యమాలు చేశాడు. మరియు కాసాని జ్ఞానేశ్వర్ గారు బీసీల సంఘం తరఫున ఎన్నో ఉద్యమాలు చేశాడు. కానీ ఏ రోజు కానీ ఏ రోజు కానీ రెడ్డిల మీద అనుచిత వ్యాఖ్యలు ఎవరు చేయలేదు ఇంతవరకు. మరి ఈ పోయే కాలము ఇతను రెడ్డిల మీద రెడ్డి మా ఉచ్చదాగి బతికిన వాళ్ళన్నట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దీని మీద రెడ్డిల అందరము ఏకీభావంగా కలిసి మేము అతని వ్యాఖ్యలు వెనకదీసంగా మా రెడ్ల మీద ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా తప్పని మీ అందరము దీన్ని క్షమించమని కోరుకుంటున్నాము.
మల్లన్న ఏదైతే రెడ్ల మీద చేసినట్టు వ్యాఖ్యలకు తీవ్రంగా జగద్గిరిగుట్ట రెడ్డి సంఘం సంక్షేమం తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి యనముల రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తూనే రెడ్డిలను విమర్శించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు రెడ్డి అయితే ఆయన పైన కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఒక కులాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ కించపరిచేటువంటి స్వేచ్ఛ ఎవరికీ లేదు. తన మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు తీన్మార్ మల్లన్నని అవసరమైతే ఎమ్మెల్సీగా రాజీనామా చేయాల్సింది కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజలతోటి ప్రజలతో మమేకమై ఇంతమంది తెలంగాణ ప్రజల అభిమానం చూరగొన్న మల్లన్న ఈ రోజు ఒక రెడ్లనే టార్గెట్ చేస్తూ మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. జగద్గిరిగుట్ట నుంచి వెళ్ళి రెడ్డి సంఘం అందరంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ కూడా ర్యాలీగా బయలుదేరి వెళ్ళి అతని మీద వినతి పత్రం పోలీస్ కంప్లైంట్ చేయాలని ఈ సెక్షన్ కింద కేసు బుక్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు జగద్గిరిగుట్ట నూట యాభై డివిజన్లో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకనగా నిన్నగాక మొన్న గెలిచిన మల్లన్న అంట, తీన్మార్ మల్లన్న, ఆయన రెడ్డి రెడ్ల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండు. అయ్యా, నువ్వు ఆరు నెలల కింద లోపల ఉన్నప్పుడు రెడ్డలు మీకు అవసరం వచ్చింది, నీ ఎలక్షన్లలో రెడ్డలు మీకు అక్కర అక్కర వచ్చింది. దమ్ము ధైర్యం ఉంటే ఇలా రాజీనామా చేసి, ఎమ్మెల్సీగా రాజీనామా చేసి నువ్వు ఎలక్షన్ల ముందు వస్తే నువ్వు గెలిస్తే నువ్వు మల్లన్న అంటాం, లేకపోతే మల్లయ్య అంటాం. కాకపోతే మా రెడ్డిలను అగౌరవపడితే ఎంతటి ఆయన కించపరిస్తే ఊరుకోము బిడ్డ. నువ్వు ఏదైనా అనుకోదలుచుకుంటున్నావు అనుకో, రెడ్డిల ఒక ఎవరైనా తప్పు చేస్తే వాడిని విమర్శించు, అన్ని రెడ్డి సమాజాన్ని నువ్వు కించపరిస్తే ఖబర్దారని తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రెడ్డి ఉన్నాడు, సెంట్రల్ మినిస్టర్ రెడ్డి ఉన్నారు. ప్రతి ఒక్కరు అన్నం పెట్టే వ్యక్తి మేము రెడ్డిలం. ప్రతి ఒక్క ఊర్లో రెడ్డి ఉంటే వందల మందికి బుక్కడు బువ్వ పెట్టేది రెడ్డి సంఘం నాయకులు రెడ్లే. కాబట్టి మాతో పాటు వాళ్ళు, వాళ్ళతో పాటు మేము అందరం అనేకంగా ఉన్నాం. మా ఇద్దరు నడుమ మా ఇద్దరు నడుమ చిచ్చు పెట్టే కార్యక్రమం పెట్టుకొని ఏదో రాజకీయ పబ్బం కలప. నువ్వు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తివో ఈ కాంగ్రెస్ అర్థం కావడం లేదు, ఎవరికి అర్థం కాదు. నేను సీతక్క కూడా అంటుంది నేను ఏ పార్టీకి సంబంధించిందని. అయ్యా, నీ పార్టీలో నీకు అధిగతి సరిగా లేదు, నేను చక్కగా చూసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడే పోలీస్ స్టేషన్ పోతున్నాం, నిన్నే కంప్లైంట్ చేస్తున్నాం, కంపల్సరీ జాగ్రత్త ఇంకోసారి అని చెప్పి క్షమాపణ చెప్పాలి.